నా చివరి శ్వాస వరకు కథ. రచన పద్మావతి. అతని పేరు సూర్యం. అతనికి భార్య అంటే ఎనలేని ప్రేమ. ఎవరైనా పెళ్ళి అయిన తరువాత భార్యను ప్రేమిస్తారు. కానీ అతడు భార్య అనే పదాన్ని ప్రేమించాడు, ఆరాధించాడు. భర్త అనే బాధ్యతను గౌరవించాడు. కొంతమంది పురుషులు తమ తప్పులను కప్పిపుచ్చుకునేందుకు భార్యకు భయపడుతూ ప్రేమ ఉన్నట్టు నటిస్తారు. మరికొందరు భార్య అంటే కట్నం తెచ్చి సేవలు చేసి తమ వంశాన్ని పిల్లలను కని వంశాన్ని ఉద్ధరించడానికేనని భావిస్తారు. వారి పురుషాంకారాన్ని ప్రదర్శిస్తుంటారు. కానీ ఇతడు నవ సమాజానికే వన్నె తెచ్చే ప్రేమికుడు. చిన్నప్పుడే తల్లి చనిపోయింది. తండ్రి మనోవ్యాధితో మంచం పట్టి నలుగురు ఆడపిల్లల బాధ్యతలను సూర్యానికి అప్పగించి కన్నుమూశాడు. ఎలా తట్టుకోవాలో కూడా తెలియని వయస్సు. పెదనాన్న సంతానమైన అన్నదమ్ముల సహాయంతో ఆడపిల్లలను చేరదీసి తండ్రి ఇచ్చిన కొద్ది ఆస్తిని అమ్మి ఉన్న దాంట్లోనే ఘనంగా పెళ్లిళ్ళు చేసి అత్తారింటికి పంపాడు. వయసు 30 సంవత్సరాలు దాటింది కానీ పెళ్లి ఊసే ఎత్తలేదు సూర్యం. ఎవరైనా పెళ్లి చేసుకోమని చెబితే నా అక్క చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు అయిన తర్వాతే చేసుకుంటానని చెప్పేవాడు ఇన్నాళ్ళు. ఎందుకంటే తన జీవితంలోకి వచ్చే దేవత ఎవరి నుంచి ఎటువంటి కష్టం కానీ బాధ కానీ పడకూడదని అతడి భావన. అనుకున్నట్టుగా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు సూర్యం. ఎటువంటి ఆస్తి లేదు, మంచి వ్యక్తి అనే పేరు తప్ప. తండ్రి ఇచ్చిన పాత ఇల్లుని బొమ్మరిల్లుగా మార్చి నవ వసంతం కోసం ఎదురు చూస్తున్నాడు. వచ్చే ఇల్లాలకి ఎటువంటి అసౌకర్యం ఉండకూడదని బంధువులందరూ సైతం ఆశ్చర్యపోయారు అతని శ్రద్ధకి. ఒకరోజు సూర్యం బావగారు, సూర్యం, నేనొక సంబంధం తెచ్చాను. అమ్మాయి అందచందాలు పక్కన పెడితే మంచి కుటుంబం, మనుషులు, ఆస్తిపాస్తులు బాగా ఉన్నాయి. నీ నిజాయితీ, నిబద్ధత, నీ క్రమశిక్షణ, నీ వ్యక్తిత్వం నచ్చి వారి ఇంటి పిల్లని నీకు ఇస్తామని నాకు కబురు చేశారు చెప్పాడు సూర్యం బావగారు. సరే బావగారు, చూద్దాంలే అని సమాధానం చెప్పాడు. కానీ చేసుకుంటానని మాత్రం చెప్పలేదు. ఎందుకంటే తన మనసులో లక్ష్మి ఉంది. రోజు తన ముందరే కాలేజీకి వెళ్తూ ఉంటుంది. తను పని మీద వెళ్ళేటప్పుడు ఎదురు వచ్చిన రోజు సంతోషంగా ఉంటుంది లక్ష్మి. చక్కని చిరునవ్వుతో అందరినీ స్వీట్ వాయిస్తో బాగున్నారా ఆప్యాయంగా పలకరించే ఆ పిలుపుకు పరవశించిపోయేవాడు సూర్యం. నిజంగా లక్ష్మీదేవిలాగానే తెల్లని తెలుపు రంగులో మిలమిల మెరుస్తూ ఉంటుంది లక్ష్మి. ఆ రంగు, ఆ నవ్వు, ఆ ఆప్యాయత సూర్యాన్ని కట్టిపడివేశాయి. లక్ష్మీ ఫ్రెండు శాంత సూర్యానికి కూడా ఫ్రెండే. ఒకరోజు శాంతతో చెప్పాడు సూర్యం, ఎప్పటికైనా లక్ష్మి నేనే పెళ్లి చేసుకుంటానని. అలా ఎలా చెప్పగలవు అంది శాంత ఒకంత ఆశ్చర్యంతో. ఏమో, నా మనసుకు అలా అనిపిస్తుంది అన్నాడు సూర్యం. తన మనసులోని మాట ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలని ఓ పక్క భయంగానే ఉండి సూర్యానికి. ఒకరోజు సూర్యం బావగారు మరలా వచ్చారు, సంబంధం సంగతి తేల్చి చెప్పమని. తన మనసులోని మాటను బావకు చెప్పాడు సూర్యం లక్ష్మి గురించి. ఏమిటి సూర్యం, నీకేమైనా మతిపోయిందా? నేను నీకు 4 ఎకరాల పొలం, 50 కాసుల బంగారం పెట్టి మంచి సంబంధం తీసుకువస్తే 4,000 నోట్లోకి వెళ్ళడానికి ఇబ్బంది పడి వాళ్ళ సంబంధాన్ని కోరుకుంటావా? వయసులో ఉన్నప్పుడు ఇవన్నీ సహజమే, ఆమెను మర్చిపో అన్నాడు బావగారు. నాకు కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు బావగారు. మా అమ్మలాగా నాకు అనురాగం పంచుతూ తోడు నీడగా ప్రేమగా చూసుకునే అమ్మాయి. నన్ను జీవితాంతం సంతోషంగా లక్ష్మి ఉంచగలదని నా నమ్మకం అన్నాడు సూర్యం. ఏ, ఇప్పుడు మేం తెచ్చిన అమ్మాయి నిన్ను సంతోషంగా ఉంచదా? మేమంతా మా భార్యలతో ఆనందంగా లేమా? నీలాగా పెద్దవాళ్ళకి ఎప్పుడూ ఎదురు చెప్పలేదు. మంచి భవిష్యత్తు కుటుంబం కోసం పెళ్ళిళ్ళు చేసుకున్నాం. లక్ష్మి వాళ్ళది కూడా మంచి కుటుంబమేగా బావగారు అన్నాడు సూర్యం. ఉత్తమ మంచి ఉంటే సరిపోదు సూర్యం, దాని వెనుక మంచి చెడ్డలు చూడగలిగే సత్తా కూడా ఉండాలి. చూడు సూర్యం, నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నువ్వు కష్టాలు చాలా చవిచూశావు. ఇక చాలు, ఎటువంటి అండాదండా లేకుండా నువ్వు పైకి ఎదగలేవు. లక్ష్మి వాళ్ళ కుటుంబం నుంచి నీకు ఎటువంటి సపోర్టు ఉండదు. పైగా వాళ్ళే నీ మీద ఆధారపడవచ్చు. నువ్వే ఎదగలేకపోతే రేపు నీ పిల్లలకి నువ్వు ఏమిస్తావు? ప్రశ్నించాడు సూర్యంప్రభ గారు. సంపాదించే శక్తి, తెలివితేటలు ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. ఒక మగాడు తన పని ముగించుకొని ఇంటికి వచ్చేసరికి సంతోషంగా ఎదురు వచ్చి ఆప్యాయంగా మంచినీళ్ళు ఇచ్చి అందంగా పలకరిస్తూ నన్ను భరిస్తూ నన్ను సముదాయిస్తూ నాలో ఆత్మధైర్యాన్ని నింపుతూ జీవితమంతా నన్ను సుఖంగా ఉంచగలిగే లక్షణాలు లక్ష్మిలో నాకు మెండుగా కనిపించాయి. ఆమె నా ఆరాధ్య దేవత. ఆమె నా జీవితంలోకి వస్తే నేను చాలా ఆనందంగా ఉంటాను. పడ్డ కష్టాలు అన్నీ మర్చిపోతాను. ఒకవేళ కష్టాలు వచ్చినా ఆనందంగా భరిస్తాను. బావగారు, మీరందరూ నా మేలు కోరేవారైతే లక్ష్మి వాళ్ళ కుటుంబంతో మాట్లాడి మా ఇద్దరికి పెళ్లి జరిపించండి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సూర్యం. సూర్యం లక్ష్మిల పెళ్లి ఘనంగా జరిపించారు పెద్దలు.
సూర్యం జీవితంలో నవ వసంతం మొదలైంది. తను ఏమైతే ఊహించుకున్నాడో అలానే జీవితాన్ని అనుభవిస్తున్నాడు. ఇద్దరు పిల్లలతో సంతోషంగా సాగుతుంది కాపురం. సూర్యం రోజురోజుకు ఎదుగుతూ చిన్న కాంట్రాక్టర్గా మొదలైన తన జీవితం క్లాస్ 2 కాంట్రాక్టర్గా ఎదిగాడు. ఇల్లు, కారు కూడా సమకూర్చుకున్నాడు. అక్కా చెల్లెలను ఆదరిస్తూ బంధువులకు సహాయకారిగా ఉంటూ సుగుణవంతుడు అనే పదానికి సూర్యం మారుపేరుగా నిలిచాడు. లక్ష్మి కూడా అంతే. సూర్యం అంచనాలను తక్కువ చేయలేదు. సూర్యం అడుగుజాడలలో నడుస్తూ అతని ఎదుగుదలకు సపోర్టుగా నిలిచింది. పిల్లలు పెళ్ళిడుకు వచ్చారు. ఒకరి తర్వాత ఒకరికి వెంట వెంటనే పెళ్ళిళ్ళు జరిగాయి. పిల్లలు పుట్టారు. ఎవరి కాపురం వాళ్ళది. ఇద్దరికి ఏకాంత సమయం వచ్చింది. ఇన్నాళ్ళు భార్యాభర్తల్లా, అమ్మా నాన్నల్లా జీవించారు. ఇప్పుడు ప్రాణ స్నేహితుల్లా గడుపుతున్నారు ఒకరికి ఒకరులాగా. అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా. ఏదో ఒకరోజు విపత్తులు జరగక మానవు. వాటిని ఎదుర్కోక తప్పదు. కీర్తి కుటుంబం సిరి సంపదలు వెల్లువలా పొంగుతున్న వేళ ఒక పిడుగు పడిన వార్త ఆ కుటుంబాన్ని శోక సముద్రంలో ముంచివేసింది. కొద్ది రోజులుగా ఒంట్లో నలతగా ఉందంటూ హాస్పిటల్లో చూయించుకుంది Lakshmi. Lung cancer 4th stage అని, ఇంకొద్ది రోజులే అని చెప్పారు డాక్టర్లు. సూర్యానికి ఒళ్ళంతా వణుకు పుట్టింది. కాళ్ళ క్రింద సునామీ వచ్చినంత పని అయింది. లక్ష్మి ధైర్యంగానే ఉంది. తన జీవిత సహచరికి ఇక తనతో కొద్ది రోజులు మాత్రమే అనే మాటను జీర్ణించుకోలేక తనలో తానే మదన పడేవాడు సూర్యం. సూర్యానికి ధైర్యం చెప్పి ట్రీట్మెంట్కి పిల్లలతో హైదరాబాద్ వెళ్ళింది లక్ష్మి. చికిత్స చేసే భాగంలోనే కన్ను మూసింది తను. తన జీవితం అయిపోయింది అనుకున్నాడు సూర్యం. కార్యక్రమాలన్నీ అయిపోయాయి. లక్ష్మితో ఉన్న జ్ఞాపకాలను నెమరేసుకుంటూ ఇంటికి వచ్చిపోయే వాళ్ళతో తమ ఇద్దరి బంధాన్ని వివరిస్తూ, ఏడుస్తూ, బాధపడుతూ ఉండలేక వెళ్ళలేక పిల్లల కోసం, మనవళ్ళ కోసం, కుటుంబం కోసం జీవించాలని తన మనోవేదనను భగవంతునికి చెప్పుకుంటూ లక్ష్మీ ఫోటోనే ఆమె అస్తిత్వం అనుకుంటూ మాట్లాడుకుంటూ ఆమె ఇష్టమైనవన్నీ తెచ్చిపెడుతూ తన భోజనంతో పాటే ఆమెకే భోజనం పెడుతూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను నా చివరి శ్వాస వరకు అనుకుంటూ కంటి నుంచి వస్తున్న ధారను తుడుచుకొని తన రోజువారీ జీవనాన్ని కొనసాగించాడు సూర్యం.